శ్రీనివాస గోవింద, వెంకటేశ గోవింద సహస్రనామాల్లో ఒకటైనటువంటి గోవిందనామాల్ని డిడి నెక్స్ట్ లెవెల్ అని చెప్పే తమిళ సినిమాలో అసభ్యంగా చిత్రీకరించి శ్రీవారి గోవిందనామాలను వాడుకోవడం జరిగింది. దాని మీద మా అడ్వకేటు అజయ్ కుమార్ ద్వారా వారికి లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. వెంటనే దాన్ని తొలగించి క్షమాపణ చెప్పకపోతే 100 కోట్ల రూపాయలు డెఫర్మేషన్ పరువు నష్టం ద్వారా పరువు నష్టం ఇవ్వాలి, చెల్లించే దిశగా మేము అడ్వకేట్ ద్వారా నోటీస్ పంపించడం జరిగింది. దాని మీద నిన్న వారు మేము దారిలో పోయే వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి ఒక అహంకార ధోరణితో మాట్లాడారు. రాత్రికి ఆలోచించుకున్నారేమో, వెంకటేశ్వర స్వామి రాత్రి కల్లా కనపడి గట్టిగా వాన్ చేశాడేమో. ఉదయం కంతా ఇప్పుడే నాకు మెసేజ్ వచ్చింది, ఆ అశీల పదాలని పూర్తిగా ర్యాప్ సాంగ్ నుంచి తొలగించామని చెప్పి అటు ఫిలిం ప్రొడ్యూసర్ తమిళనాడులో అనౌన్స్ చేయడం జరిగింది. ఇది గోవింద భక్తుల విజయంగా నేను భావిస్తున్నా. భవిష్యత్తులో ఎవరైనా సరే వెంకటేశ్వర నామాలను కానీ అన్నమయ్య కీర్తనలు కానీ అసభ్యంగా ఎక్కడైనా కానీ వాడుకుంటే తగిన గుణపాఠం చెప్తాం. ఇప్పుడే టీటీడీ అధికారులతో కూడా నేను మాట్లాడడం జరిగింది. దీని పేటెంట్ రైట్స్, గోవిందనామాల పేటెంట్ రైట్స్ పూర్తిగా ఆడియో వీడియో రైట్స్ని టీటీడీ ఆధ్వర్యంలో పెట్టుకునే దిశగా మేము 20 తేదీ జరగబో ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నాం.
Thank you నా, ధన్యవాదాలు మీకు. మీ కృషి, మీ పోరాటం వల్లనే.